తెలంగాణ రాజకీయాలను కుదిపేస్తున్నటువంటి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కీలక అంశాలు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. మరి ఏదైతే రాష్ట్ర విభజన అనంతరం పదేళ్లు ఉమ్మడి రాజధానిగా ఉంటూ ఆంధ్రప్రదేశ్ కూడా ఇక్కడ ఉండి పరిపాలన చేసుకునేటువంటి అవకాశం ఉన్నప్పటికీ రెండు వేల పదిహేనులో అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాత్రికి రాత్రే తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్కి వెళ్ళిపోయారు. అయితే చంద్రబాబు కేవలం కేసుల భయంతో ఓటుకు నోటు అనేటువంటి అంశం ఏదైతే వచ్చిందో ఆ కేసుకు భయపడే ఆయన ఆంధ్రప్రదేశ్కి రాత్రి రాత్రి పారిపోయారు అనేటువంటి ప్రచారం ఇప్పటికీ ఉంది. కానీ ఇదంతా కూడా కేవలం ఒక ఆరోపణ లేదంటే ఒక విమర్శ మాత్రమే. చంద్రబాబు ఆ రోజున రాత్రికి రాత్రి వెళ్ళిపోవాలి అని డెసిషన్ తీసుకోవడం వెనకాతల కూడా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఉంది అనేటువంటిది ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ సర్కార్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణలో వెలుగులోకి వస్తున్నటువంటి అంశాలు. మరి ఈ అంశాలపైన మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, రెండు వేల పదిహేను మరి విభజన తర్వాత పదేళ్ల పాటు ఉమ్మడి రాజధానిగా ఉండే అవకాశం ఉన్నా కూడా చంద్రబాబు రాత్రికి రాత్రి వెళ్ళిపోయారు. దానిపైన ఇవాల్టికి ఇక్కడ బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, లేదంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, చెప్పేటువంటి మాట ఓటుకు నోటు కేసుకు భయపడే చంద్రబాబు రాత్రికి రాత్రి పారిపోయి వచ్చారు అని. కానీ ఇప్పుడు ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం విచారణ జరుగుతున్నటువంటి క్రమంలో కేసీఆర్ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాన్ని చంద్రబాబు ఆనాడే పసిగట్టారు. ఇక్కడ ఉంటే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని ఈ ఫోన్ ట్యాపింగ్ల ద్వారా అడ్డుకుంటారు అనేటువంటిది పసిగట్టబట్టే అలాంటి వాటికి చెక్ పెట్టడానికి చంద్రబాబు వెళ్ళిపోయారు అనేటువంటిది జరుగుతున్నటువంటి ప్రచారం. అసలు దీనిపైన మీ విశ్లేషణ?
రెండు రాష్ట్రాల్లో భూకంపం పుట్టిస్తోంది ఫోన్ ట్యాపింగ్. భూకంపం అంటావా, వాయుకంపం అంటావా, వైర్ కంపం అంటావా, మొత్తానికి అటు ఇవాళ అనేక పార్టీలు, అనేక నాయకులు దీనిలో ఇన్వాల్వ్మెంట్. ఇవాళ మనం చూసాం, బండి సంజయ్ను కూడా పిలిపించారు, ఏది సాక్షిగా వాంగ్మూలం ఇవ్వడం కోసం. ఆయన ఒకటే మాట్లాడుతున్నాడు కేంద్ర మంత్రి, ఏమని, అసలు కేసీఆర్ ఇంతవరకు ఎందుకు నోటీసులు ఇవ్వలేదంటున్నాడు. ఎందుకంటే ఈ ట్యాపింగ్ అతనే మరి ఏది మొత్తం బ్యాక్ బోన్, తను చేయించినటువంటి ఫోన్ ట్యాపింగ్లో ఇంతవరకు కేసీఆర్కి రేవంత్ రెడ్డి నోటీసులు ఎందుకు ఇవ్వలేదు, వాళ్ళిద్దరి మధ్య ఫిక్సింగ్ అంటున్నాడు బండి సంజయ్. అసలు ఈ ఫోన్ ట్యాపింగ్ దీని పుట్టుపూర్వోత్తరాలు మనం తీసుకున్నట్లయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో కేసీఆర్ తెలంగాణ సీఎం కాగానే అక్కడ ఆంధ్రప్రదేశ్ సీఎంగా చంద్రబాబు, ఆయన ఇక్కడ హైదరాబాద్లోనే ఉంటూ పరిపాలన చేయడం, అప్పుడు ఆయన ఫోన్లన్నీ కూడా ట్యాపింగ్కి గురి కావడం. ఈ ఓటుకు నోటు కేసు మీరు అన్నది అది అసలు ఫోన్ ట్యాపింగ్లో మొదటి అంకం. ఆ కేసుకు భయపడి కాదు ఆయన ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది. దానికి ముందు పారిశ్రామికవేత్తలు ఎవరైతే చంద్రబాబును కలుస్తున్నారో, ఎవరైతే IT కంపెనీల ప్రతినిధులు అక్కడ ముఖ్యమంత్రి కార్యాలయంతో టచ్లో ఉన్నారో వాళ్ళందరి ఫోన్లు వీళ్ళు ట్యాపింగ్.
వాళ్ళకి మళ్ళా వీళ్ళు ఫోన్లు చేసి అక్కడ ఇంతవరకు కట్టుబడి లేదు, అమరావతి లేదు, ఏమీ లేదు రాజధాని, మీరు హైదరాబాద్లో పెట్టుబడులు పెట్టమని అడగటం, బలవంతంగా ఆ కంపెనీలను తెలంగాణకి మళ్లించటం, అప్పటి is of doing business దాన్ని కూడా వీళ్ళు ట్యాప్ చేయటం. ఏంటి ఆ ఈడీబీ is of doing బిజినెస్లో ఏపీ నంబర్ వన్గా ఉంది, తెలంగాణ నంబర్ టూగా ఉన్న నేపథ్యంలో తెలంగాణని వన్ చేయాలన్న దీంతో మొత్తం దాని యొక్క వెబ్సైట్, దాని యొక్క ఇదంతా కూడా వీళ్ళు రాబట్టుకోవడం. ట్యాపింగ్లో మరో కోణం అంటే కేసీఆర్ సీఎం అయిన దగ్గర నుంచి ఆంధ్రప్రదేశ్ని డిస్టర్బ్ చేయటమే లక్ష్యంగా ట్యాపింగ్ను వాడుకున్న విధానం. అంటే కేసుల భయంతో కాదు చంద్రబాబు ఇక్కడి నుంచి వెళ్ళిపోవడానికి ప్రధాన కారణం is of doing బిజినెస్లో వాళ్ళు చేసినటువంటి ఈ గోల్మాల్. ఏది వచ్చేటటువంటి ప్రతి ప్రతినిధి ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెడదామని ముందుకు వస్తున్నటువంటి పారిశ్రామికవేత్తలు, సాఫ్ట్వేర్, హార్డ్వేర్, ఆ కంపెనీల వాళ్ళు, వాళ్ళందరూ కూడా ఇవాళ మరి ఈ విధమైనటువంటి వివరాలు తెలియజేసిన నేపథ్యంలో ఇది ఎటు శ్రేయస్కరం కాదు, నా రాష్ట్రం నేను ముందు అక్కడికి వెళ్ళి పరిపాలన చేసుకోవాలని ఆయన వెళ్ళిపోవడం.
వేధింపు.
అది వన్ పాయింట్ ఓ. ఏది కేసీఆర్ వన్ పాయింట్ ఓలో చేసిన ఫోన్ ట్యాపింగ్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య అప్పటి ఎన్నికలు ఏది టూ పాయింట్ ఓకి ఫోన్ ట్యాపింగ్ కేసీఆర్ గెలుపుకి ఎలా ప్రాధాన్యత వహించింది. ప్రణీత్ రావు, రాధాకిషన్ రావు, లేకపోతే ఇప్పుడు ఒక నలుగురు అరెస్ట్ అయ్యారు, భుజంగరావు.
భుజంగరావు, ప్రభాకర్ రావు.
అంటే ప్రణీత్ రావు ఇవాళ అసలు ఈ మొత్తానికి అతనే ఒక పెద్ద కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేసుకోవటం, ఒక ఇరవై మొబైల్ వెహికల్స్ కొనడం, ఆ ఎక్విప్మెంట్ ఇజ్రాయెల్ నుంచి అక్రమంగా దిగుమతి చేసుకోవటం, ఈ వివిధ పార్టీల నాయకుల ఇళ్ల దగ్గర ఆ వెహికల్స్ పెట్టడం, అసలు ఏదో రేడియో స్టేషన్ పెట్టినట్టుగా లేకపోతే ఎస్టీడీ బూత్ పెట్టినట్టుగా అక్కడే ఈ ట్యాపింగ్ స్టేషన్లు నెలకొల్పడం. అంటే వీళ్ళు ఈ ట్యాపింగ్ ద్వారా ఈ దొంగ చెవులు ఈ మాటలు వినడమే కాదు, వీళ్ళ వాహనాలని డబ్బు రవాణాకు ఉపయోగించటం, ఓట్ల కొనుగోళ్లకు డబ్బులు ఖర్చు పెట్టడం, ఈ వినడం ద్వారా, ఈ ట్యాపింగ్ చేయడం ద్వారా ఇతర పార్టీల యొక్క ఆ డబ్బు లావాదేవీల వివరాలు తెలుసుకోవడం, వారి ఆర్థిక మూలాలని కట్టడి చేయడం, పట్టించడం. మామూలు డ్రామా జరగల. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల ముందు హైదరాబాద్లో ఏపీకి సంబంధించినటువంటి అభ్యర్థుల అందరి వాహనాల్లో నగదు పట్టుబడి, ప్రత్యేకించి తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ఎంపీలుగా పోటీ చేస్తున్నటువంటి వాళ్ళు, ఆ మురళీమోహన్, ఆ మాగంటి, ఆ రూప, ఆ తర్వాత ఇంకొక మరి ప్రముఖ పారిశ్రామికవేత్త అభ్యర్థిగా పోటీ చేస్తున్న వాళ్ళ యొక్క వాహనాల్లో డెబ్బై లక్షలు ఒక దాంట్లో, రెండు కోట్లు ఒక దాంట్లో వీళ్ళు నగదు పట్టుకోవడం.
ట్యాపింగ్ వల్ల. అంటే తెలుగుదేశం అభ్యర్థుల యొక్క ఆర్థిక మూలాలని దెబ్బతీయడం ద్వారా జగన్మోహన్ రెడ్డి గెలుపుకు కూడా కేసీఆర్ ట్యాపింగ్ వాడాడు. ఇది ఒక అంకం. ఇదేంటి వన్ పాయింట్ ఓ, ఇక టూ పాయింట్ ఓ కేసీఆర్ గెలిచాడు మొత్తానికి. ఎట్లయితే గెలిచిన వెంటనే అతను ఏం చేశాడు? సీఎంగా అక్కడ జగన్మోహన్ రెడ్డి, ఇక్కడ సీఎంగా కేసీఆర్. ఎవరినీ వదిలిపెట్టల. ఏది అటు ప్రతిపక్షాల నాయకులు, ఇటు సెలబ్రిటీస్, ఆ తర్వాత హీరోయిన్లు, లేకపోతే ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారులు, ఈ గోల్డ్ మర్చెంట్స్, అసలు మామూలుగా కాదు.
సొంత పార్టీ
చివరికి శ్రీరెడ్డి ఫోన్ కూడా ట్యాపింగ్ చేశారంట. ఇవాళ లేటెస్ట్గా ఆ ఇన్ఫర్మేషన్ చూస్తుంటే నాకు అసలు ఆశ్చర్యపోవాలనిపిస్తుంది. అంటే శ్రీరెడ్డి ఫోన్ కూడా ట్యాప్ చేసే నీచానికి దిగజారారంటే ఇంక వీళ్ళు ఏంటి? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆయన చెల్లెళ్ళు షర్మిల ఫోన్లు ట్యాపింగ్ అంటే కేసీఆర్ అక్కడ డబల్ బొనాంజా. జగన్మోహన్ రెడ్డికి ఏంటి అసలు మీ చెల్లి ఏమి అప్పులు చేస్తోంది, ఎవడెవడి దగ్గర అప్పులు అడుగుతోంది, ఆమె ఆర్థిక మూలాలు, ఇవన్నీ వివరాలు నీకు తెలియజేశాను అనుకుంటాడు. జగన్ అలా నమ్మించాడా? జగన్ ఆ మరి దీనికోసం ఇతను ఉపయోగించుకున్నాడా? అది ఒకటిదే. ఏది ఆమె అప్పుడు ఇక్కడ వైఎస్ఆర్ టీపీ ఆ పార్టీ ద్వారా ప్రతి నియోజకవర్గంలో ఆమె బీఆర్ఎస్ ఎమ్మెల్యేల యొక్క కబ్జాలు, వాళ్ళ అక్రమ వసూళ్లపై ధ్వజమెత్తింది. తద్వారా షర్మిల షర్మిల పార్టీ లాభపడకపోయినా కాంగ్రెస్కి అదెంతో మేలు చేసింది. అంటే ఇటు కట్టడి చేయటం రాజకీయంగా షర్మిలని, ఆమె పార్టీని, మరోవైపు జగన్కి మేలు చేయడం. అతనెవరో ఎంపీ అభ్యర్థి, ఏంటి ఎంపీ షర్మిల ఏదో ఆమె పాదయాత్రకి ఏదో ఆర్థిక సాయం అందింద అడిగిందని జగన్మోహన్ రెడ్డి వెంటనే అతనికి ఫోన్ చేసి నువ్వెవడవి నా చెల్లికి ఇవ్వటానికి, ఇస్తే గిస్తే నేను ఇవ్వలేనా నా చెల్లికి అని అతను కోప్పడటం, షర్మిలకు చేయాల్సిన సహాయం నుంచి అతను వెనక్కి తప్పుకోవడం. అంటే కవిత ఏమంటుంది, అసలు తన ఫోనే ట్యాపింగ్ గురైందని, అసలు నన్ను జైలుకు పంపడం కుట్రని, అంటే బీఆర్ఎస్లోనే కవిత పైన కుట్ర చేశారని, అంటే వీళ్ళు కుటుంబ సభ్యుల ఫోన్లు కూడా ట్యాపింగ్ చేశారని. ఇంకా ఎంత హీనానికి దిగజారారో నీకు అర్థమవుతుందా? అంటే ఒక ముఖ్యమంత్రి కూతురు ఫోన్ ట్యాపింగ్ గురైందా, ఇంకో ముఖ్యమంత్రి చెల్లెలు ఫోన్ ట్యాపింగ్ గురైందా? అసలు చంద్రబాబు అప్పట్లో ఒక లేఖ రాశాడు ప్రధాని మోడీకి రెండు వేల ఇరవైలో తన ఫోన్ ట్యాపింగ్ గురవుతుందని. ఏపీ cm chandrababu అక్కడ టెలిఫోన్ ట్యాపింగ్ పైన ఇంతవరకు అసలు దర్యాప్తు జరిపించాలి. వాళ్ళ బండి సంజయ్ డిమాండ్ అదే. ఏది ఇదేదో ఈ సిట్టు, ఇవి ఏసీబీ, ఇవి దర్యాప్తులు కాదు చేయాల్సింది, సిబిఐ దీనిపైన దర్యాప్తు జరిపించాలని సంజయ్ డిమాండ్. ఇది రెండు రాష్ట్రాలతో ముడిపడిన అంశం. ఇది కేవలం తెలంగాణకే పరిమితం కాలేదు. ఆంధ్రప్రదేశ్లో ఫోన్ ట్యాపింగ్, వైసీపీ ఎమ్మెల్యేల ఫోన్ ట్యాపింగ్. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఏమన్నాడు, తన ఫోన్ ట్యాపింగ్ పిఎస్ఆర్ ఆంజనేయులు చేశాడన్నాడు.
అతనే కాదు, మాగుంట శ్రీనివాసులు రెడ్డి, లేకపోతే మరి ఆనం రామనారాయణ రెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డితో విభేదించి బయటకు వచ్చి తెలుగుదేశంలో చేరారంటే అపనమ్మకం, అనుమానం. కృష్ణదేవరాయలనే అనుమానించారు జగన్మోహన్ రెడ్డి, బాలశౌరినే అనుమానించాడు. అంటే ఏంటి అసలు అనుమానం పెనుభూతమా? వీళ్ళ అనుమానాలే వీళ్ళ పతనాలకి కారణమయ్యాయా? ఏంటి అభద్రత? ఇప్పుడు ఇక్కడ దగ్గుబాటి పురంధేశ్వరి అప్పుడు ఒక ఇరవై ఒక్క మంది ఐపీసీ ఐపీఎస్ల మీద నీకు లేఖ రాశారు. ఒక్కొక్కటి మీద ఒక్కొక్క పేజీ పెట్టింది. అందులో కొల్లి రఘురామిరెడ్డి అతను ఒక ఐదు పోస్టులు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి అప్పట్లో, విజిలెన్స్ ఇంటెలిజెన్స్ ఐజీ అని, డ్రగ్స్ కంట్రోల్ ఐజీ అని, లేకపోతే చంద్రబాబు కేసుల పైన సిట్ అధిపతి అని అనేక పోస్టులు ఇచ్చాడు. ఆయన అసలు ట్యాపింగ్ సూత్రధారి అని ఆ లేఖలో ఆమె పేర్కొన్నారు. పురంధేశ్వరి రిషాంత్ రెడ్డిని కూడా మా మరి కామెంట్ చేశారు, రిషాంత్ రెడ్డి ట్యాపింగ్లో ఉన్నాడని. ఇవన్నీ తేలాలంటే ఇవాళ బండి సంజయ్ చెప్పినట్టు అటు సిబిఐకి ఇస్తారా, లేదు కూటమి ప్రభుత్వం, చంద్రబాబు క్యాబినెట్, చంద్రబాబు ప్రభుత్వం, వాళ్ళ పవన్ కళ్యాణ్ ఫోన్ కూడా ట్యాపింగ్ జరిగిందన్న ఆరోపణలు, లోకేష్ ఫోన్ ట్యాపింగ్ అప్పట్లో.
ఐఫోన్ నుంచి, ఐఫోన్ సంస్థ నుంచి మెయిల్ వచ్చింది. యాపిల్ సంస్థ.
అంటే బండి సంజయ్ అన్నాడు, ఐఫోన్లు కొనుక్కోండి, ఫేస్ టైంలో మాట్లాడుకోండి, వాట్సాప్లో మాట్లాడుకోండి. వాట్సాప్ కూడా ఇవాళ కవిత చాట్ అంతా బయటకు వచ్చింది కదా, ఆ సౌత్ గ్రూప్ చాటింగు. అంటే వాట్సాప్ కాల్స్ కూడా వీళ్ళు విన్న పరిస్థితి అన్నమాట. ఇట్లాంటి పరిస్థితుల్లో ఇక్కడ చంద్రబాబు ప్రభుత్వం ఏపీలో జగన్మోహన్ రెడ్డి ట్యాపింగ్ పైన దర్యాప్తుకు ఆదేశించాలి. లేదు రెండు రాష్ట్రాల సీఎంలు దీన్ని అసలు సిబిఐకి అప్పజెబితే తప్ప అసలు దోషులు ఎవరో తేలరు. వాళ్ళకి కఠిన శిక్షలు పడటమే కాదు, మళ్ళా ఇది పునరావృతం కాకుండా కఠిన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఇది ప్రైవసీ, ఇది రాజ్యాంగం కల్పించిన హక్కు. గోప్యత అనేది నా ప్రాథమిక హక్కు. అలాంటిది నా ఫోన్ నువ్వు ఎలా వింటావు?